Audio Jungle. Audio Jungle. Audio Jungle.
భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమం. రైతులకు వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు వివిధ మండలాల రైతులు ధర్నా చేపట్టారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం రైతులు జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ చేయకపోవడంతో రైతన్నలందరూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగిందని, దేవునిపై ఒట్టేసి చెప్పిన మాట సీఎం రేవంత్ రెడ్డి మరిచిపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు బాంకుకి వెళ్తే మీ పేరున రుణమాఫీ కాలేదని మీ గ్రామ వ్యవసాయ అధికారులు అడగండి అంటూ సాకులు చెప్తూ మాటలు మారుస్తున్నారని, అంతేకాకుండా రేషన్ కార్డు ఉండాలని ఆంక్షలు పెడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే రైతులు మీకు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే. ప్రభుత్వం
మేము డిపార్ట్మెంట్ వాళ్ళని ఏమనము, కలెక్టర్ని ఏమనము, కలెక్టర్ గ్రౌండ్ ఏమనము. మేము రోడ్లో ఉన్నాం, రోడ్లోకి వచ్చి తీసుకోమనండి సార్. మీ గేట్ ముందర ఉన్నాం, దయచేసి ప్లీజ్. ఎందుకంటే మా బతుకు చాలా హీనంగా ఉంది, అర్థం చేసుకోండి.
పెట్టినామో చెరుకు రైతులకు దానికి ఆధారంగా ఏదైతే బ్యాంకులు రుణం ఇచ్చినాయో మేము కేవలము రైతు పట్టేదారు పాసు పుస్తకము ఆధారంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించి, మరి ఆ రోజు ప్రకటించి ఈ రోజు నువ్వు కుటుంబాన్ని ఆధారంగానే నేను రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని అంటే ఎంత మోసగాడివో నువ్వు. ఇప్పుడు జనాలకు అర్థమైపోతుంది, రైతులకు అర్థమైపోతుంది. డెబ్బై పర్సెంట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని నువ్వు మోసం చేస్తానని అనుకుంటున్నావు. ఆ నువ్వే హరికథలు చెప్పినవు. కుండ బద్దలైనా ఆరు నూరైనా ప్రళయం వచ్చినా ఆ భూమి బద్దలైనా ఇక్కడ సూర్యుడు అక్కడ పడిసిన నేను రెండు లక్షల రుణం మాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేస్తున్నా. నువ్వు నువ్వు ఎంత బుద్ధిమంతునివో ఇప్పుడు మాకు అర్థమవుతోంది. రేవంత్ గారు, మీరు రైతులను గెలుక్కున్నారు. మీకు రైతుల నుంచి రాబోయే రోజులల్లో రైతు అంటే ఏందో మీకు చూపిస్తాము. ఆ కాసుకో. నువ్వు ఏమనుకుంటున్నావనంటే ఆ రోజు ఒకటి మాట్లాడినా ఇంతకుముందు నువ్వు అది అదే కార్యకర్తలు స్టేజ్ల మీద చేతులు ఎత్తి సప్పట్లు కొట్టి జనాలను మోసం చేసి ఈ కేసీఆర్ గారు.
అమలు కాని హామీల ద్వారా ప్రజలందరినీ మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల రుణాలు నలభై వేల కోట్ల రూపాయలు ఉంటే కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలని మాఫీ చేసి ఈరోజు అధికారికంగా పత్రికా ప్రకటనలో ఇస్తున్నారు. సాక్షాత్తు వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు చెప్తున్నారు, ఏ రైతుకైతే రెండు లక్షల పైన రుణం ఉన్నదో వాళ్ళందరూ పైన ఉన్నటువంటి రుణాన్ని బ్యాంకులోకి వెళ్ళి జమ చేస్తే తిరిగి దాన్ని మేము రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు.
రైతులందరూ సంయమనం పాటించాలి. రైతులకు రెండు లక్షల రుణమాఫీ కావాలని మనం మెమోరాండం ఇస్తామని వచ్చినాం.
కానీ ఈ వేదిక ద్వారా, భారతీయ కిసాన్ సంఘ్ వేదిక ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం
రైతు సంఘం చర్చలు ఎవరైతున్నారో రైతు జిల్లా కమిటీ వాళ్ళు.
రెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు ప్రభుత్వము గద్దె ఎక్కక ముందు ఏదైతే హామీ ఇచ్చిందో దానికి అనుకూలంగా రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం రాకముందేమో అందరూ రుణం తీసుకొని ఎటువంటి షరతులు లేకుండా, నేను వేరే ప్రభుత్వం ఏమో షరతులు పెట్టింది, నేను ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చింది. ఈ రోజేమో రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు అని, బ్యాంక్ అకౌంట్ అని, పట్టా పాస్బుక్ అని, రెండు లక్షల పైన ఉన్నాయని అన్ని కొరవలు పెడుతూ రైతులను ఇబ్బంది పెట్టే విధంగా చూస్తున్నది. దీన్ని.
లక్షల ఇరవై లక్షల భూమి ఉన్నది మాది. ఒక బిగడుకు పది బ్యాంకులో ఐదు ఎకరాలు పెట్టాం, కోటి రూపాయలది ఆస్తి అది. ఓ మాకు పది లక్షలు తీసుకున్నాం బ్యాంకులో, దాంతో నీకు ఏమి సమాధానం?
నువ్వు ఇచ్చే రెండు
కట్ట కట్టలు చంపితే ఐదు చేసుకుంటాడు.
రెడ్డి ఆయన విమానం ప్రమాణం చేసి చెప్పిండు. మరి ఇవాళ ఎట్లేరేస్తాడు మీ ఆధార్ కార్డు? మరి ఆయన బ్యాంక్ అయినా ఆధార్ కార్డు అని మాకు బ్యాంక్ అయినా అన్ని కూర్పులు పెట్టుకొని బాకీ ఇస్తాడు. నువ్వు ఇవాళ ఈ ఆధార్ కార్డు తప్పటది, ఆ బియ్యం కార్డు తప్పటి, ఎట్లా పడుతుంది ఇవాళ బియ్యం కార్డు తప్పు? మాకు బ్యాంక్ మేనేజర్ ఇయ్య అంటే నువ్వు ఒప్పుకుంటాం మేము. నువ్వు ఆడికెళ్ళి నువ్వు చెప్పుడేమది, నువ్వు ఇటు వేయు అకౌంట్లో వేసినాక తప్పు ఉంటే అయినా ఇయ్యడు బ్యాంక్ మేనేజరే. నువ్వేమది ఆడికెళ్ళి వాళ్ళకేది? మాకు అన్ని పురుపులు పెట్టుకొని ఇస్తాడు. మాకు ఇవాళ సూటి యాభై వేల యాభై లక్షల సూటి పెట్టుకుంటాడు.
అన్నాడు. దాన్ని ప్రోటోకాల్ తీసుకుంటే ఇంత పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి, డైరెక్ట్ అకౌంట్లలో పడుతున్నాయి, రైతు బంధు పడుతుంది. మరి ఇది ఎందుకు పడతలే డైరెక్ట్? దీనికి ఎందుకు ఆంక్షలు వచ్చినాయి? ఆధార్ కార్డు ఎందుకు వచ్చింది? రేషన్ కార్డు ఎందుకు వచ్చింది? ఈ హోటల్ లిస్ట్ ఎందుకు వచ్చింది? అవన్నీ ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ రైతులకు వెంటనే అమలు చేయాలని మా తరపున, మా రైతుల తరపున మేము కోరుకుంటున్నాం.
మేము అడగ మేము అనుకుంటున్నాం, బిచ్చం అనుకుంటున్నాం మేము. అవసరం లేదు, చేసావు కరెక్ట్గా పట్టా పాసుబుక్ ప్రకారమే చెయ్యు. ఇవాళ నేను ఆధార్ కార్డు కావాలా, లేదు రేషన్ కార్డు కావాలా? ఒకటే మనిషికి రెండు పాస్బుక్లు ఉన్నాయా, మూడు పాస్బుక్లు? నువ్వు సంపాదించి ఇచ్చినావా? మాకు పైసలు ఉన్నాయా మాకేమన్నా? మీ అలాంటి రోజు నాడు మెడల్ వంచి కట్టిపిస్తున్నావు. ఒకవేళకు రెండు లక్షల రూపాయల మీద ఉంటే కడితేనే మేము రుణమాఫీ చేస్తామంటున్నావు. అంటే ఎట్లా ఇప్పుడు రుణమే మేము ప్లస్ పెట్టుబడి పెట్టుకోవాలా, ఏడికి పోవాలా? అంటే ఇలా నువ్వు మెడలు వంచి మేము కట్టిపిస్తున్నాం అన్నట్టే కదా నువ్వు. అందుకొరకు మాకు ఖచ్చితంగా పట్టా పాస్బుక్ ప్రకారము మాట ఇచ్చినావు కాబట్టి దాని ప్రకారమే నువ్వు చేయాలా.
ప్రతి క్యాండిడేట్కి ఎట్లా అన్నాడు అట్లా ఏమో.
ప్రతి క్యాండిడేట్కు పాస్బుక్ ఉంటే సరిపోతుంది నువ్వు.
ఇవాళ హరీష్ రావు రాజీనామా రాజీనామా చేయాలంటున్నావు నువ్వు. ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అందరికీ ఒక్కరు లేకుండా మాఫీ అయ్యు. హరీష్ రావు నువ్వు రాజీనామా చేస్తున్నావు కాదు, ప్రజల తరపు నుంచి మేమే పోయి కొట్లాడతాం హరీష్ రావు రాజీనామా చేయాలని చెప్పేసి. నువ్వు ఛాలెంజ్గా చెయ్యు. ఈ నెల ఫస్ట్ బాగా చేస్తావు, ఎప్పుడు చేస్తావో ప్రెస్ మీట్ పెట్టు. ఇవాళ రాత్రి నైట్ ఏ రాత్రి కానీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి నువ్వు డిక్లేర్ చేయు, అందరికీ రుణమాఫీ కావాలని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చెయ్యు. అలౌట్ చేస్తే నువ్వు హరీష్ రావు నువ్వు నువ్వు కాదు, రైతుల మంత్రం మేమే డిమాండ్ చేస్తాం. హరీష్ రావు మాట అన్నావు.
అలాంటి మెసేజ్ ఇప్పుడు మాఫీకి ఎందుకు రావు, ప్రభుత్వం మాఫీ చేయాలని చెప్పి సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సార్ దాని మీద కూడా మాట్లాడి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ గారికి చెప్పడం జరిగింది. అలాగనే జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ గారిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రతి మండలంలో కూడా ఏఓ గారులకు ఇన్స్ట్రక్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా ఏఓలు కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా రుణమాఫీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పడే విధంగా.
మేము రుణమాఫీ చేస్తామని గవర్నమెంట్ అప్పుడు అనడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత కొర్రీలు పెట్టి డాటా లేదు అది ఇది అని చెప్పేసి ఇట్లా చేస్తుంది ప్రభుత్వము. దీనిపైన మేము రైతులమందరము ఇచ్చి మా మా విన్నపాన్ని మీకు వినిపిస్తున్నాం సార్. మీ ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యల పరిష్కారం.